రాష్ట్రంలో మొన్న ఢిల్లీలో జరిగినటువంటి గూగుల్కి సంబంధించి ఎంఓవి ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గూగుల్ హబ్గా, ఏ వన్ హబ్గా ఈరోజు లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పదిహేను మిలియన్ డాలర్లకు సంబంధించి ఈరోజు ఆ డేటా సెంటర్ ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ, ఆ రోజు యువగళం పాదయాత్రలో చెప్పారు ఆయన, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన కల్పిస్తామని చెప్పినటువంటి మాట ఈరోజు నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఎన్డీఏ. ఏదైతే ఈరోజు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషి ప్రతి యువకుడికి కూడా ఉద్యోగ కల్పన కలిగించే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి పాలకులు జనవరి వస్తే జాబ్ క్యాలెండర్ అని చెప్పి అది ఇంకా తాడేపల్లి కొంపలోనే అది ఇంకా ఉంది, ఇంతవరకు కూడా బయట రాలా, ఎవరికి ఉద్యోగాలు రాలా. కానీ ఈరోజు మేము ఇచ్చినటువంటి హామీలు, ఈరోజు IT హబ్గా ఈరోజు విశాఖపట్నం ప్రాంతం ఏదైతే తయారు చేస్తామని చెప్పామో, ఈరోజు పెట్టుబడిదారులు ఈరోజు లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నటువంటి పరిస్థితి విశాఖపట్నం ప్రాంతానికంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈరోజు IT education మంత్రి మా నాయకుడు లోకేష్ బాబు గారు ఏ విధంగా కృషి చేసి ప్రతి ఒక్క యువకుడికి కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి కూడా ఉద్యోగం అనేది ఇచ్చే తీరుతామని చెప్పి చెప్పారు. ఈ రోజు అదే విధంగా ఈ విధంగా కంపెనీలన్నీ కూడా డేటా సెంటర్ కంపెనీలన్నీ రావడం జరిగింది. గతంలో మనం చూసాం, హెచ్ఎస్బిసి తగిలేశారు, లుల్లుని తగిలేశారు, ఆదాని డేటా డేటా సెంటర్ తగిలేశారు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తగిలేశారు. కానీ ఈ రోజు నాయకుడి మీద నమ్మకం, ఒక పరిపాలనా దక్షకుడు ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద ఒక నమ్మకంతో ఈ రోజు ఆ కంపెనీలన్నీ మళ్ళా తిరిగి వస్తా ఉన్నాయంటే that is N D A కూటమి ప్రభుత్వాన్ని సందర్భం మనం చేస్తాం.